అందరికీ ఈరోజు నేను మీకు ఫ్రాక్ కటింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఎందుకంటే నాకు ఒకరు సిస్టర్ వచ్చేసి కామెంట్ చేసిందండి ఫ్రాక్ కటింగ్ చూపించమని. నా మామూలుగా అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు తెలిసిన వాళ్ళు మాత్రమే కామెంట్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే నన్ను ఎంకరేజ్ చేయడానికి. కానీ నాకు తెలియని వ్యక్తి మాత్రం ఎవరో ఒకరు సిస్టర్ వచ్చేసి ఫ్రాక్ కటింగ్ చూపించమని నాకు మెసేజ్ చేశారు. నాకు చాలా ఎనర్జీ వచ్చిందనమాట. నాకు నా వీడియోస్ కూడా చూస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు అని. అందుకే ఈరోజు నేను ఆ మెసేజ్ కోసం, ఆ సిస్టర్ కోసం ఫ్రాక్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఖచ్చితంగా ఈ ఫుల్ వీడియో చూస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఈ క్లాత్తో ఫ్రాక్ కటింగ్ అనేది చూపిస్తానండి. ఇది వచ్చేసి ఆర్గానిక్ క్లాత్ అనమాట. ఇది వచ్చేసి 3 మీటర్స్ ఉంది, 3 మీటర్స్ అనమాట. పాప వచ్చేసి 13 ఇయర్స్ పాప అండి. ఆ పాపకి నేను 3 మీటర్స్, లైనింగ్ కూడా 3 మీటర్స్ అండి. ఇప్పుడు నేను మీకు కటింగ్ అనేది చూపిస్తాను. ఈ వీడియోలో కటింగ్ చూపిస్తాను. మీకు కటింగ్ నచ్చితే స్టిచ్చింగ్ కూడా నాకు కామెంట్ చేయండి. ప్రస్తుతానికి మీకు నేను ఫ్రాక్ కటింగ్ అనేది చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి 3 మీటర్స్ అనమాట. ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత ఇలా రెండు మడతలుగా పట్టుకొని ఇప్పుడు ఇలా కింద మడత పెట్టుకోండి. ఇట్లా పెట్టుకొని ఇక్కడ మూల దగ్గర ఉంది కదా, ఈ మూల దగ్గర పట్టుకొని ఇటు సైడ్ పట్టుకొని ఇలా వేయండి. ఇట్లా మళ్ళీ ఇటు సైడ్ ఇట్లా పట్టుకుంటే మనకి ముడతలు అనేవి రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. మూల దగ్గరికి రావాలన్నమాట. కరెక్ట్గా మూల షేప్లో ఉండాలి మనకి. ఇది ఆల్తి డ్రెస్ అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం నడుము కొలుచుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలుచుకోండి. 15 ఇంచులు ఉందన్నమాట. 16 అనుకోండి, మనకు ఒక ఐడియా ఉంటుందన్నమాట. 16లో సగం వచ్చేసి 8 ఇంచులు అనమాట. 8 ఇంచులు మనం నడుము సైజు పెట్టుకోవాలి. మీకు అర్థమైంది అనుకుని ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. 15 ఉంది మనకి, కొంచెం 1 ఇంచు ఎక్కువ తీసుకోండి కుట్లకి, అంటే 16. 16లో సగం 8 నడుము అనమాట. మన ఫ్రాక్కి మనకి ఎవరికైనా కానీ ఫ్రాక్కి నడుము 4, 5, 6, 7 ఇంతకు మించి ఉండదండి. ఇక్కడ కరెక్ట్గా మూల దగ్గర ఉంది కదా, మనం నడుము సైజు వచ్చేసి 8 ఇంచులు. ఇప్పుడు ఇలా చూసారా, ఇక్కడ చూడండి, ఇట్లా 8 వచ్చేసి ఇక్కడ గుర్తు వేసేసుకోండి ఫస్ట్. ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు ఈ గుర్తు మనం ఇక్కడ మూల దగ్గర నుంచి ఎంత ఉంది చూసుకోవాలి. గుర్తు దగ్గర 10 ఇంచులు ఉంది. ఇది ఇట్లే పట్టుకొని టైట్గా ఇట్లా టేపును కొంచెం కొంచెం జరుపుకుంటూ గుర్తు వేసేసుకోండి. ఇట్లా 10 ఇంచులు మొత్తం ఇలా ఉంది కదా, ఇలా మొత్తం 10 ఇంచులు కదా, ఇట్లా గుర్తు వేసేసుకోండి. ఇట్లా ఇలా గుర్తు వేసేసుకోండి. ఇప్పుడు ఈ గుర్తు దగ్గర మనం కట్ చేసుకుందాం.
ఇప్పుడు వచ్చేసి లెంత్ ఆ పాప ఎంత ఉంటే అంత పెట్టమనిందండి. సైజ్ వచ్చేసి 3 మీటర్స్ కదా, ఎంత లెంత్ వస్తే అంత పెట్టమని చెప్పింది. ఇప్పుడు వచ్చేసి మనం లెంత్ ఎలా చూసుకోవాలని చూపిస్తాను. మనకి ఇటువరకే ఉన్నాయి జమ్ములు అనమాట, కిందివి. మనం ఇంత లెంతే వస్తుంది మనకి, లెంత్ వచ్చేసి మనకి ఆడికే వస్తుంది. ఇప్పుడు మనం ఆడి వరకు ఎంత ఉందో చూసుకుందాం. ఇక్కడ నుంచి ఇటు వరకు లెంత్ వచ్చేసి 32, 32 ఉందండి. 32 దగ్గరికి గుర్తేసేసుకోండి ఇట్లా. ఇప్పుడు వచ్చేసి సేమ్ ఇలాగే నడుము దగ్గర ఇక్కడ జరుపుకునే కొద్దీ ఇక్కడ కూడా జరుపుకోవాలి. ఇట్లా ఇలా పట్టేసుకొని 32 ఇంచులు ఇట్లా, మళ్ళీ పైన కొంచెం జరుపుకొని సేమ్ ఇలాగే 32 ఇంచులు మొత్తం ఇలా గుర్తేసేసుకుంటూ రండి. అంతే, ఏం చేసుకోండి మనం. ఇప్పుడు ఇది మనకు కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడ్ ఇటు సైడ్ పట్టుకొని ఇలా మడత పెట్టండి. ఇక్కడ నడుము దగ్గర, ఇక్కడ కింద
అత్త లైటింగ్ పెడతాను.
సరేలే. ఇలా పట్టుకున్నప్పుడు మనం నడుము దగ్గర కరెక్ట్గా ఉండాలా. ఇది చూడు కరెక్ట్గా ఉంది. ఇలా కరెక్ట్గా ఒకటే లెవెల్ అంటే మనం కరెక్ట్గా కట్ చేసినట్టు అనమాట. మనకైతే మనం కరెక్ట్ షేప్లో కరెక్ట్ గుర్తులేసి కట్ చేసుకున్నాం. ఇంతేనండి ఫ్రాక్ కటింగ్ కూడా. మీకు లెంత్ వచ్చేసి సైజుని బట్టి ఉంటుందండి. చిన్న పిల్లలకైతే 13 సైజ్ అంటే 13 ఇంచులు సరిపోతుంది లెంత్. ఇంకా కొంచెం పెద్ద సైజు 14, లాస్ట్ 15 లెంత్ పై సైజు వచ్చేసి. అంతకుమించి పెట్టుకుంటే బాగుండదండి. లాస్ట్ 14.5, 15 అంతే. చిన్నపిల్ల కాబట్టి 13 ఇంచులు అయితే సరిపోతుంది. మనం నడుము వచ్చేసి ఆల్రెడీ కట్ చేసాం కదా, ఎంత కట్ చేసాం, 8 ఇంచులు అంటే 16 ఇంచులు నడుము కట్ చేసుకుందాం. నడుము ఇటు సైడ్ మిగిలింది కదా, ఇట్లా 16 ఇంచులు కట్ చేసుకుందాం. మనం లైనింగ్ మీద సేఫ్ కట్ చేసుకుందామండి. ఇది వచ్చేసి ఓన్లీ కట్ చేసి పెట్టుకుందాం మనము. ఇది వచ్చేసి మనము హ్యాండ్స్కి వాడాలండి. హ్యాండ్స్కి, యాంగిల్స్కి, తర్వాత ఇక్కడ నడుము దగ్గర కట్టుకుంటాం కదా వాటికి. ఇక మిగిలిన క్లాత్ మొత్తం దానికి యూజ్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఫ్రాక్ కటింగ్ అనేది ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి.
కటింగ్ అయిపోయింది. నేను డ్రెస్ కూడా స్టిచ్ చేశానండి, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. నేను డ్రెస్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తున్నాను, కానీ వీడియో లాంగ్ అయిపోతుందండి. అందువల్ల కటింగ్ చూపించి మీకు డ్రెస్ చూపిస్తున్నాను. డ్రెస్కి వచ్చేసి హ్యాండ్స్కి చిన్నగా ఓవర్లాక్ ఇచ్చి బుగ్గలు పెట్టాను అనమాట. ఫ్లవర్ చూసారా ఒకసారి, మనకి మిగిలిన క్లాత్లోనే ఫ్లవర్ అడ్జస్ట్ చేసి ఆ విధంగా స్టిచ్ చేశాను.
చాలా బాగుంది కదా. నెక్కు వచ్చేసి లేస్ వేసానండి. దీనికి డిజైన్ ఏం పెట్టినా కనిపించదు అనమాట. బ్యాక్ వచ్చేసి హోల్ ఇచ్చేసి కొంతసేపులో నడుము దగ్గర టైట్గా రావడానికి అవి లాడీలు కూడా కట్టేసాను. ఓవరాల్గా డ్రెస్ అయితే ఈ విధంగా కుట్టేశానండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి, సూపర్గా వచ్చింది. ఫిట్టింగ్ కూడా ఎంత బాగుందో కదా. మీకు కూడా నేను చెప్పిన విధానం, నేను కుట్టిన డ్రెస్ నచ్చితే నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరికి thank.